రాష్ట్ర ప్రభుత్వం నల్లగొండ జిల్లాలో బస్సుల సంఖ్య పెంచాలని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి గ్రామానికి బస్సు నడపాలని అన్నారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్లగొండ బస్టాండులో సంతకాల సేకరణ చేశారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు స్వాగతిస్తున్నామని, అలాగే జిల్లాలోని ప్రతి గ్రామాల్లోకి బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భవతులు, స్త్రీలు ఎన్నో అవస్థలు పడుతున్నారని అన్నారు. ముఖ్యంగా మునుగోడు ప్రాంతాలలో బస్సు ప్రయాణం అసౌకర్యంగా ఉందని, నల్లగొండ వయా తాటికల్ బస్సు నడపాలని తెలిపారు. నల్లగొండ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు వెంటనే నూతన బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యులు కొండా అనురాధ, జిట్ట సరోజ, ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి భూతం అరుణాకుమారి, ఎస్కే సుల్తానా, జిల్లా కమిటీ సభ్యులు కనుగుంట్ల ఉమారాణి, జంజిరాల ఉమా తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ డిపోలో బస్సుల సంఖ్య పెంచాలని, గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని సంతకాల సేకరణ చేయడం అనేది జరుగుతూ ఉంది. డిఎం కూడా వినతి పత్రం ఇస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కానీ మహిళలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. బస్సులు సరిపోను లేకపోవడం వల్ల మహిళలు, ముసలోళ్ళు, ఆపరేషన్లు అయిన వాళ్ళకి, తర్వాత అనారోగ్యంతో ఉన్న మహిళలకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. సీట్లు దొరకని పరిస్థితి కనపడతా ఉంది. గంట సేపటికి ఒక బస్సు వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. బస్సుల సంఖ్యని పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉన్న మహిళలు మొత్తం కూడా మేము కిరాయి పెట్టుకొని పోయినప్పుడే మంచిగా పోయినామమ్మా, ఈ ఉచితంగా వచ్చిన తర్వాత మాకు సీట్లు దొరకని పరిస్థితి అని చెప్పేసి చాలామంది చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
నల్గొండ జిల్లా బస్టాప్లో ఐద్వా ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేయటం జరుగుతుంది. మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిర్రు, కానీ దానికి మేము సంతోషిస్తున్నాం. బస్సులు ఎక్కువ లేక మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. బస్సు ఎక్కాలంటే తొక్కేసలాట అవుతున్నది, తోసుకొని ఎక్కాల్సి వస్తున్నది. ఎక్కినా కూడా సీట్లు లేవు, బాలింతలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోజు అయితే బస్సు టైట్ రావడం వల్ల బస్సులో పొగలు వెళ్ళిన సంఘటనలు కూడా ఈరోజు కండ్ల కట్టిన చూసినాం. మిర్యాలగూడ నుంచి నల్గొండకు వస్తున్న క్రమంలో ఈరోజు మన తిప్పర్తి దాటగానే బస్సు మొత్తం పొగలు రావటం జరిగింది. ఎందుకంటే జనం బాగా ఉన్నారు, బస్సులు లేవు. బస్సులు లేకపోవడం వల్ల బాగా జనాలు ఒకటే బస్సు ఎక్కిర్రు. ఎక్కడం వల్ల బస్సులు ఆగలేకపోయి బాగా మంటలు రావటం జరిగింది. దానికి జనం అందరూ కూడా పిల్లలు, వృద్ధులు, బాలింతలు అందరూ కూడా చేతుల ప్రాణం అరచేతిలో పెట్టుకొని మేము ఈరోజు బస్సు దిగిన ఏరియా బస్సుకి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే బస్సుల సంఖ్య పెంచాలని మేము ఐద్వా ఆధ్వర్యంలో ఈరోజు సంతకాల సేకరణ.